Hey hello, welcome to Pura Local. నేను మీ హేమమాలిని. సింగర్ హేమచంద్ర శ్రావణ భార్గవిల వైవాహిక జీవితం మీద వచ్చే వార్తల గురించి అందరికీ తెలిసిందే. ఇద్దరు విడిపోయారంటూ గత 2-3 ఏళ్లగా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఏనాడు ఏ వేదిక ఏ మాధ్యమాలలోనూ ఈ విషయం మీద క్లారిటీ ఇవ్వలేదు. ఇచ్చేందుకు కూడా ఈ ఇద్దరు ఏనాడు ప్రయత్నించలేదు. కానీ ఈ ఇద్దరు కలిసి కనిపించడం మానేశారు. కనీసం ఇన్స్టాలోనూ ఈ ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు కనిపించవు. అలాంటి ఫోటోలను కూడా వీరిద్దరూ షేర్ చేయడం లేదు. దీంతో జనాలకు ఓ క్లారిటీ వచ్చేసింది. sravana bhargavi హేమచంద్రాలు విడిపోయారని అంతా అనుకుంటున్నారు. వీరిద్దరు మౌనం చూస్తుంటే అదే నిజం అనిపిస్తుంది. ఇక sravana bhargavi పోస్టులో హేమచంద్ర ఎక్కడా కనిపించడు. హేమచంద్ర సైతం శ్రావణ భార్గవికి సంబంధించిన ఫోటోలు పోస్టులను షేర్ చేయటం లేదు. కానీ వారి పాప మాత్రం sravana bhargavi వద్దే కనిపిస్తూ ఉంటుంది. తాజాగా sravana bhargavi తన కూతురుతో కలిసి సమ్మర్ వెకేషన్ను ప్లాన్ చేసినట్లుగా ఉంది. ఈ మేరకు సింగర్ షేర్ చేసిన పోస్ట్ మీద హేమచంద్ర గురించి ఆరాలు తీస్తూ కమెంట్లు కనిపిస్తున్నాయి. హేమచంద్ర ఎక్కడక్కా, హేమచంద్రను మిస్ అవుతున్నాం, మీరంతా కలిసి ఉండాలని కోరుకుంటున్నాం అంటూ ఇలా రకరకాల కమెంట్లు కనిపిస్తున్నాయి. హేమచంద్ర ప్రస్తుతం ఇండిపెండెంట్గా ఆల్బమ్స్, మ్యూజిక్ డైరెక్షన్, డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఇలా పలు రకాల పనులతో బిజీగా ఉంటున్నాడు. శ్రావణ భార్గవిని పాడ్కాస్ట్లతో ఫుల్ ట్రెండ్ అవుతున్న సంగతి తెలిసిందే. సెలబ్రిటీలతో sravana bhargavi చేస్తున్న రీల్స్, పాడ్కాస్ట్లు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి.